ఓం శ్రీ మాత్రే నమః. రేపు సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం. మీనరాశి వారు జాగ్రత్త. ఈ రెండు మార్పులను మీరు తప్పకుండా చూస్తారు. ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపు ఎంతో శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం మొదలుకొని మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. రేపే సెప్టెంబర్ 7వ తేదీ ఎంతో శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం. మీనరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి ఈ సమయంలో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మనశ్శాంతి, సౌఖ్యం కలుగుతాయి. పై అధికారుల సహకారం ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ధర్మసిద్ధి ఉంటుంది. శత్రువులపైన విజయం సాధిస్తారు. ఇష్ట దైవారాధన మీకు శ్రేయస్సును ఇస్తుంది. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. వ్యాపారంలో అధిక లాభం ఉంటుంది. పెట్టుబడులు శ్రేయస్కరం. శుభవార్త ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వారం చివరిలో శ్రమకు తగిన ప్రతిఫలం మీకు అందుతుంది. విష్ణు స్మరణ మీకు ఎంతగానో శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు కోరుకున్నది లభిస్తుంది. కొన్ని విషయాల్లో అయితే మాత్రం వీరు చాలా తగిన జాగ్రత్తలు అనేవి మీరైతే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుందండి. మీనరాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం సమయంలో వీరికి కొన్ని ప్రమాదం అయితే పొంచి ఉంది. వీరు తగిన జాగ్రత్తలు తీసుకుని తగిన పరిహారాలు చేసినట్లయితే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. అంతేకాదండి, మీనరాశి వారికి సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృత్తిపరంగా ఈ సమయం రెండవ వారం మీకు మంచి సమయాన్ని చూస్తారు. మూడవ వారం నుండి కూడా మీ యొక్క ఏడవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండడం చేత మీరు ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు, లేదా సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి సవాళ్లు కూడా ఎదుర్కొనవచ్చు. పదవిలో లేదా ప్రదేశంలో కూడా కొంత మార్పు కూడా మీకు సూచింపబడుతుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోవద్దండి, ఎందుకంటే దానికి కారణంగా వారి యొక్క పనిని కూడా మీరు పూర్తిగా చేయాల్సి రావచ్చు కనుక. ప్రథమార్థంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ నెల చివరిలో మీరు వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో సమతుల్యతను సాధించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారు ప్రథమార్థంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అయితే కుజుని 8వ ఇంట్లో సంచారం కారణంగా ఉద్యోగంలో ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో ఆవేశాన్ని తగ్గించుకోండి మరియు మీ పనిలో దృష్టిని పెట్టండి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు మంచి సమయం అయితే ఉంటుంది, ఎందుకంటే మీరు మీ యొక్క ఆదాయం పెరుగుదలను కూడా చూడవచ్చు. అయితే అదే సమయంలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామి వినోదం లేదా ఆరోగ్య సమస్యలను కూడా మీరు ఎక్కువగానే ఖర్చు చేయవచ్చు. అయితే డబ్బును మీ రాశిలో శని ఉండడం చేత ఊహించని మరియు గణనీయమైన ఖర్చులు కూడా మీకు ఏర్పడవచ్చు. దానికి జాగ్రత్తగా బడ్జెట్ నిర్వహణ అయితే చాలా అవసరం. ద్వితీయార్థంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అయితే కాదండి, ముఖ్యంగా ఈ నెల చివరిలో, ఎందుకంటే మీ యొక్క 7వ మరియు 8వ ఇంట్లో గ్రహాలు వివాదాలను మరియు ఆర్థిక నష్టాలను అయితే తీసుకురాగలవు. కుటుంబ పరంగా కూడా మీకు ఇది చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన గురుడు మీ యొక్క 4వ గృహంలో చక్కగా ఉండడం చేత మీరు మీ యొక్క పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా ఆర్థిక లాభాలు మరియు అభివృద్ధిని కూడా పొందగలుగుతారు. అయితే ఈ నెల మధ్య నుండి బహుళ గ్రహాలు మీ యొక్క 7వ ఇంట్లో సంచరిస్తున్నందువలన వాదనలు నివారించడానికి మీ యొక్క వైవాహిక సంబంధాల్లో ఓపికగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుందండి. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కూడా చక్కగా కోలుకుంటారు మరియు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. చర్మం మరియు కళ్ళకు సంబంధించినటువంటి కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. అత్యంత ముఖ్యమైన హెచ్చరిక ఏమిటి అంటే 13వ తేదీ నుండి కూడా కుజుడు మీ యొక్క 8వ ఇంట్లో సంచరించడం చేత ఈ కాలంలో మీరు ప్రమాదాలను నివారించడానికి మరియు జాగ్రత్తగా డ్రైవ్ చేయడానికి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి ఈ సమయం సాధారణంగా కంటే తక్కువ వ్యాపారం అయితే ఉంటుంది. మీరు తక్కువ రాబడి కోసం ఎక్కువ శ్రమ మరియు డబ్బును కూడా పెట్టుబడిగా పెడుతున్నట్లుగా మీరు కనుగొనవచ్చు. కాబట్టి మీరు ఏకాగ్రత వహించాలి మరియు సరైన పరిశోధన మరియు ప్రణాళిక లేకుండా పెట్టుబడి పెట్టకూడదు. కొత్త భాగస్వామి ఒప్పందాలను ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదండి, ముఖ్యంగా చివరి 2 వారాల్లో, ఎందుకంటే మీ యొక్క 7వ ఇంట్లో గ్రహాలు వాదాలు తీసుకురాగలవు. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. బలమైన గురుని మద్దతు వారు పెద్ద పెద్ద లేదా ఉపాధ్యాయుల నుండి కూడా సహాయం మరియు మార్గదర్శకత్వం కూడా పొందగలుగుతారు. వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందే అవకాశాలు అయితే ఉంటాయి. పోటీ పరీక్షలు రాస్తున్న వారు కోరుకున్న ఫలితాన్ని పొందడానికి కొంచెం కష్టపడి పనిచేయాలి. వదిలి పెట్టకండి మరియు విజయం సాధించడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేయండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే శని కొరకు మానసిక ఒత్తిడి మరియు అడ్డంకులను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం హనుమాన్ చాలీసా లేదా దశరథ శని స్తోత్రం పఠించండి.
కుజుని కొరకు ప్రమాదాలు మరియు ఆకస్మిక కష్టాల నుండి రక్షించుకోవడానికి హనుమంతుని పూజించండి మరియు మంగళవారం నాడు దానిమ్మ లేదా కందిపప్పు వంటి ఎర్రని వస్తువులను దానం చేయండి. భాగస్వామ్యాల్లో సామరస్యం కొరకు మీ యొక్క ఏడవింటో గ్రహణ శక్తిని నిర్వహించడానికి, వ్యాపారం మరియు వివాహంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి విష్ణువు మరియు లక్ష్మీదేవికి ప్రార్థనలు చేయండి. వీరికి అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి ఎప్పుడూ కూడా చాలా విశ్రాంతి అనేది అవసరము. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి పైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా అతివేగంగా చేయడం వల్ల వీరు తొందరగా అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులు కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినది చాలా విపరీతంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.